Hi hello friends, welcome back to our VBR Ram. మనం ఇవి వచ్చేసి గిన్నె కోడి పిల్లలు ఫ్రెండ్స్. ginne Kodi మా దగ్గరలో ఉన్న కోడికి అయితే ఈ chimakodi గుడ్లు అనేది వేయడం జరిగింది. chimakodi గుడ్లు, గిన్నె కోడి గుడ్లు అంటే రెండు ఒకటే ఫ్రెండ్స్. మనమైతే వాటిని వచ్చేసి మా కోడికి వచ్చేసి 13 వేసినాం. 13 వేస్తే ఇదైతే ఇవన్నీ పిల్లలు చేసింది. ఇది పిల్లలు చూసారు కదా ఫ్రెండ్స్, చిన్నగా ఉన్నప్పుడు అన్నీ ఒకటే తీరుగా ఉంటాయి చూడండి. కొన్ని కొన్ని వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ ఉంటాయి. మనం అయితే ట్రే తెమ్మని చెప్పిన మనోడు పోయి ట్రే దేనికి పోయాడు. ట్రైన్ అయితే తెమ్మని చెప్పిన ట్రైన్ అయితే తెస్తా అని పోయాడు. ఇక చూడండి, వచ్చేసి గిన్నె కోడి పిల్లలు. కోడి చూడండి, ఇవి ఎన్ని తీసిందో ఇగో నేను బయటికి తీస్తున్నా, ఎన్ని చేసిందో, ఎన్ని పిల్లలు తీసిందో ఇగో చూడండి ఫ్రెండ్స్. ఆ కోడి వచ్చి మళ్ళీ రిటర్న్ పోయి మళ్ళీ వాటి మీద పోతుంది. పిల్లలని బయట వేసినాక కూడా మనమైతే వీటిని తీసి అయితే బయట పెడదామని తీస్తున్నాం. ఎన్ని వేసింది ఏం సంగతి అని చూస్తున్నాం అన్నట్టు. నార్మల్గా ఇవి చాలా అంటే చాలా వీక్ ఉంటాయి ఫ్రెండ్స్. వీక్ ఉంటాయి కానీ చాలా ఫాస్ట్ ఉంటాయి. ఏదన్నా చిన్న గాయమైనా, నార్మల్గా పైనుండి కింద పడ్డా, నార్మల్గా వాటర్లో తడిసినా కూడా జప్పన చనిపోవడానికి వీలుంటుంది వీటి. ఇవి నార్మల్గా మన కోడి పిల్లల్లాగా కాదు ఇవి. కొంచెం వీటిని మనం పెంచే ముందు ఒక మినిమం ఒక 3 వీక్స్ దాకా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకుంటేనే ఇవి ఉంటాయి. లేకపోతే చలికి కానీ దానికి కానీ జప్పన చచ్చిపోతాయి. మనమైతే ఇవన్నీ వేస్టేజ్ అనేది పడేసేద్దాం. ఇవి వచ్చేసి ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చిక్స్ వచ్చేసి chimakodi చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి చిన్నగా ఉన్నప్పుడు ఇవి. చూడండి చాలా కూడా ఫాస్ట్ షార్ప్గా పనిచేస్తాయి. మినిమం ఒక 2 వీక్స్ అయిందనుకో వాటిని ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 2 డేస్ 3 డేస్ అయితే మనం పట్టుకోవడానికి వీలు ఉండేవి. ఎందుకంటే చాలా ఫాస్ట్ ఉరుకుతాయి, మన కోడి పిల్లల కంటే ఎక్కువగా ఉరుకుతాయి. ఇవి వచ్చేసి మళ్ళీ ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా 2 వీక్స్ 3 వీక్స్ అయితే ఇక జంగట్లో పోయినాయి అనుకో కథమే ఇక అవి. ఇక మళ్ళీ కనబడను కూడా కనబడే మనకు, అంత ఫాస్ట్గా పరిగెత్తుతూ ఉంటాయి చెట్లకి. అందుకే వీటిని మనం చదువుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలన్నట్టు గిన్నె కోళ్ళు. ఇక చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇక ట్రే తీసుకున్నాం. ట్రేలో సంచి వేసినాం. సంచి ఎందుకంటే నార్మల్గా మన ట్రేకు హోల్స్ ఉన్నాయి, అందుకే సంచి వేసి దాని మీదకి వెళ్ళి కొంచెం ఉనక ఫ్రెండ్స్. ఇది ఉనక చాలా మంది ఉనక అనేది నార్మల్గా చిన్న చిక్స్కి వేసుకోరు. ఇవి చూడండి ఫ్రెండ్స్, వీటికి దాని అనుకొని ఉరికొచ్చి అదంతా తినడం జరుగుతుంది. అది వచ్చేసి ఉనక. మనం వచ్చేసి చిక్స్ ఎందుకు వేద్దామంటే ఇవి చాలా బలహీనంగా ఉంటాయని చెప్పాను కదా. ఇవి నార్మల్గా రెట్టేసినప్పుడు ఇట్లా వీటి స్మెల్కి ఇవి నార్మల్గా డిసీజులు రావడం జరుగుతుంది. ప్లస్ chimakodi పిల్లలు ఎప్పుడు ఏ కాలంలో ఎలా ఉంటాయో తెలియదు. ఆల్మోస్ట్ ఒక్కదానికి ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా ఆల్మోస్ట్ అన్నిటికీ దొరుకుతుంది. ఇక నేను వరకు చాలా వరకు అయితే చాలా పిల్లలు తీసిన, కానీ దక్కడంలో కొన్ని కొన్ని వరకే దక్కినాయి. ఎక్కువ శాతం అయితే దక్కవు. మనం చాలా ఎంత జాగ్రత్తగా తీసుకుంటే అంత దక్కుతాయి. ఇక చాలా మంది అయితే ఒక 2 వీక్స్ 3 వీక్స్ దాకా మీరు ఏమన్నా పొదిగేసేది ఉంటే, కోడి పిల్లలు తీసేది ఉంటే వాటిని మాత్రం మీరు ఒక 2 వీక్స్ దాకా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అట్లా అయితేనే మనకు ఆ పిల్లలు అనేది దక్కడం జరుగుతుంది ఫ్రెండ్స్.
మనం కూడా అదే ఈసారి కూడా మనం చేయాలి, ఎందుకంటే మా బావి దగ్గర తీసుకుపోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.